స్వాగతం సుస్వాగతం. కూటమి నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం.
ధర్మవరం శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ మహోత్సవానికి విచ్చేసినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయల గారికి ధర్మవరం గ్రామ ప్రజల తరపున స్వాగత కావాల్సిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా ధర్మవరం గ్రామ పెద్దలు, యువకులు, ఉత్సాహవంతులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యువ నాయకులు, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి ఘనంగా క్లాస్. రామకృష్ణ చౌదరి గారిని అభినందిస్తూ ఈ జతను ప్రారంభోత్సవ కార్యక్రమంలో
మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. సభాధ్యక్షులు, జనసేన నాయకులు పులి హరి గారికి
35వ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి వార్షికోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ధర్మవరంలో చూడ చక్కగా జరుగుతూ ఉంది. అందరూ ఒక పండగ వాతావరణంలో ఈరోజు చేసుకుంటా ఉన్నారు. వేదిక పైన ఉన్న యాగంటి మల్లికార్జున గారికి, పులిహరి గారికి, రామయ్య గారికి, శ్రీను గారికి, శంకర్ గారికి, రమేష్ గారికి, శివారెడ్డి గారికి, రామ్మోహన్ గారికి, వెంకటేశ్వర గారికి, లక్షణ గారికి, దాసు గారికి, అంజయ్య గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇటువంటి మంచి కార్యక్రమం నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పల్నాడు ప్రాంతం వచ్చేప్పుడు మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి. దుమ్ము, కారము, ఎండో, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఈరోజు వర్షం అంతా ఏదో ఈ సంవత్సరం ఎక్కువ పడిందిలే కానీ ప్రతి సంవత్సరం పల్నాడులో అంతగా ఈ మూడింట్లో ఏదో ఉండాలి. దాంట్లో ఒకటి ఈరోజు రుచి చూడటం జరిగింది బాగానే. అయితే ఈరోజు గ్రామంలో అందరూ ఒక దగ్గరికి వచ్చారు అంటే, ఇంత ఆనందంగా అందరూ కూడా ఒక దగ్గర కలిసి ఉన్నారు అంటే, ఒకవైపు స్వామివారు, ఇంకోవైపు ఈ ఎడ్ల పందాలు. ఎడ్ల పందాలు మనకి ఆనవాయితీగా వస్తూ ఉన్నవి. దీన్ని ఈ రోజుల్లో మనం చూస్తే పెద్దగా ఎడ్లని పొలాల్లో వాడే పరిస్థితి లేదు. కానీ ఆ సంపదని మనము ముందుకు తీసుకెళ్ళాలి, ముందు తరాలకు కూడా ఉంచాలి అంటే ఇటువంటి ఎడ్ల పందాలు జరిగి వీటిని ఎంకరేజ్ చేస్తేనే అది జరుగుతున్న ఉద్దేశంలో ఈ రెండు కలిపి ఏ గ్రామంలోకి వెళ్ళినా, రేపు కారంపూడి జరిగినా అక్కడ అదే చేస్తాను, ఎక్కడ ఉత్సవాలు జరిగినా ఇది ఇక్కడ చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ఒంగోలులో ఎంత చేస్తున్నారో తెలియదు కానీ మన ప్రాంతంలో మాత్రం దీనికి బాగా ప్రాచుర్యంతో పాటు ఈ పోటీలకి పెద్ద ఎత్తున జనం కూడా తరలి వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. దీన్ని కేవలం ఏదో ఎడ్ల పందాలనే కాకుండా దీన్ని ఈ జాతిని ముందుకు తీసుకెళ్లేదానికి మనందరం కూడా మన ప్రయత్నంలో ఈ భాగం. అయితే ఈ సంవత్సరం స్వామివారి ఆశీస్సులు బాగానే ఉన్నాయి అందరికీ, మీకు మాకు అందరికీ బాగానే ఉన్నాయి. మంచిగానే వర్షాలు పడ్డాయి, కొద్దిగా అనుకున్న దానికంటే కూడా వర్షాలు ఎక్కువే పడ్డాయి. కోరుకుందాం పోయినసారి ఉన్న రేటు కంటే మరింతగా మంచి రేటు మిర్చికి కానీ పత్తికి కానీ అన్నిటికీ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం, ఉంటుందని కూడా ఆశిద్దాం. శివారెడ్డి గారు చెప్తున్నారు ఆల్రెడీ మిర్చి రేటు పెరిగిందని, ఇంకా పెరగాలని, ఇంకా పెరగాలి, అలాగా ఆ రేటు అలా కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే ఇందాక వేదిక పైన పెద్దలు మాట్లాడుతూ ఈ ప్రాంతానికి సంబంధించి రెండు విషయాల గురించి మాట్లాడారు. ఒకటి, ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉందో దాన్ని పూర్తి చేయాలి. దాదాపు 70% పూర్తయింది, మరింతగా కొద్దిగా 30% మిగిలి ఉంది. దాన్ని చేస్తే బాగుంటుంది. ఒక 4-5 ఎకరాలు తప్పకుండా దాని గురించి, దీని గురించే కాదు, మైక్రో ఈ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి జిల్లాలో ఉన్న అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ సరే 10% 20% అయితే మనం కొత్తగా ఫండ్ తీసుకొచ్చేదానికి కొద్దిగా ఇబ్బంది అవ్వచ్చు. కానీ ఏదైతే మెయింటెనెన్స్ వర్క్ కూడా ఆపేసి ఉన్నవి, మెయింటెనెన్స్ వర్క్ కూడా చేయకుండా ఉండి పాడే అలా పక్కన పడేసి ఉన్నాయి కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి ముందు పెట్టడం జరిగింది. వీటన్నింటినీ కూడా పునరుద్ధరించాలని చెప్పి, పునఃప్రారంభించాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. తొందరలోనే అవుతుందని పూర్తి విశ్వాసంతో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా అంటే ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఈ గ్రామానికి రాకపోవచ్చు అయితే కానీ ఈ పైన గ్రామాలకి వస్తాయి. వరికపూడిశాలకు సంబంధించి దానికి సంబంధించి ఆ స్కీమ్ని పూర్తి చేయడానికి అది కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్. మీరు ఎలాగైతే ఈ గ్రామంలో కోరారో అది కూడా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమే. దాన్ని పూర్తి చేయడానికి మీరు చూస్తుంటారు, నిన్నగాక మొన్న ఒక టెండర్ కూడా ఫ్లోట్ చేయడం జరిగింది. దానికి ఎన్విరాన్మెంటల్ సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని పూర్తి చేయడానికి దాన్ని ముఖ్యమంత్రి గారి వైపు నుంచి, మా వైపు నుంచి, ఎమ్మెల్యే గారి వైపు నుంచి అందరం కూడా దానిపైన పూర్తిగా ఫోకస్ పెట్టి చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా ఏదైతే ధర్మవరంలో ఉందో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, దాన్ని కూడా ఆ డీటెయిల్స్ తెప్పించుకుంటాం. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండవది చెప్పారు మీరు, రెండోది పొలాలకు వెళ్ళే రోడ్డు. పొలాలకు వెళ్ళే రోడ్లలో ఇదివరకైతే మార్కెట్ యార్డ్లో డబ్బులు ఉండేవి, వాటిని వాడి మీరు దాన్ని వాడుకొని మీరు చేసేవారు మార్కెట్ యార్డ్లో. లేదా అంటే పంచాయతీలో డబ్బులు వస్తే దాంట్లో అదన్నా వాడి చేసేవారు. కానీ పంచాయతీలో డబ్బులు వస్తే పంచాయతీ డబ్బులు దాదాపుగా పప్పు పప్పు చేసేస్తున్నారు అందరూ. దానికి కరెంట్ బిల్ అనో ఇంకోటనో ఇంకోటనో, లేకపోతే కొన్ని చోట్ల బాగానే చేస్తాం కానీ కొన్ని చోట్ల అయితే డ్రా చేస్తారు, దేనికో ఖర్చు పెట్టామంటారు, అయిపో వస్తున్నారు. నేను కోరేది ఒకటే మీ అందరినీ కూడా, పంచాయతీలో వచ్చే డబ్బులు సరే తక్కువ ఉండొచ్చు, కానీ ఎన్ఆర్జీఎస్లో చాలా డబ్బులు వస్తూ ఉన్నాయి. ప్రతి గ్రామానికి 20 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు వస్తూ ఉన్నాయి. వాటిని దయచేసి గ్రామస్తుల్లో, గ్రామ నాయకుల్లో కొద్దిగా దానిపై దృష్టి పెట్టండి. వేటి మీద ఖర్చు పెట్టండి. ప్రతిసారి మనం మొక్కలు తీయటమే, మనం ప్రతిసారి కాలువలో ఉన్న మొక్కలు తీయటమే అంటే మీరైనా ఆలోచించండి, ఎంతని గవర్నమెంట్ వస్తుంది, వాటిని మనం సద్వినియోగం పరచుకోకపోతే ఏ విధంగా మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ప్రతి గ్రామానికి వస్తున్న 20 లక్షల నుంచి 30 లక్షల దాకా ఎన్ఆర్జీఎస్లో ఒకసారి ఆలోచించండి. అయితే ఏదైతే పొలాలకి రోడ్లు చెప్పారో తప్పకుండా ఈ 4 నెలలు 5 నెలల్లోనే మీ నియోజకవర్గం, మీ మండలంలో కూడా చేసాం. మీ మండలంలో ఏ ఏ గ్రామాలు చేసాం? ముట్టుకూరు చేసామా? ముట్టుకూరు చేసాం. అడిగొప్పులు అయితే చాలా అద్భుతంగా చేశారు వాళ్ళు. ముందుకు వచ్చే దాదాపు 7-8 కిలోమీటర్లు పైన చేశారు వాళ్ళు. అడిగొప్పలో 8 కిలోమీటర్లు చేశారు. అడిగొప్పులా ఇప్పుడు చెప్తాను, 20 కిలోమీటర్లు చేసాం పొలాలకి వెళ్ళే రోడ్లని. మొత్తం కలిపి నియోజకవర్గం పార్లమెంటు మొత్తంలో కలిపి 250 కిలోమీటర్లు మట్టి రోడ్లు మనం చేసుకోగలిగాం. చేసుకోగలిగాం అంటే గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మన వైపు నుంచి మన వెహికల్స్ పంపించాము, వాళ్ళ వైపు నుంచి వాళ్ళు పెట్రోల్ కొట్టించుకున్నారు, చేసుకోవడం జరిగింది. అయితే ఆ పెట్రోల్ కొట్టించిన దానికి కూడా ఏదో ఒక విధంగా మనం పే చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం, చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇది చేస్తూ ఉన్నా అంటే మీకు తెలుసు నాకంటే బాగా, పొలాలకి వెళ్ళే రోడ్లు బాగుంటే దానివల్ల వచ్చే లాభాలు ఏంటో. మీకు ఎవరికైనా కౌలు ఇస్తే కొద్దిగా ఒక 1000 2000 ఎక్కువ ఇస్తాడు. మీరు ఎవరైనా కూలికి ఎవరైనా రమ్మంటే వెనకాడకుండా వచ్చే పరిస్థితి ఉంటుంది. పొలాలకి వెళ్ళే రోడ్లు బాగుంటాయి. మీరు ఏమన్నా సరుకు తీసుకెళ్ళాలంటే కొద్దిగా పరిస్థితి బాగుంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ పొలాలకు వెళ్ళే రోడ్ల పైన మార్కెట్ యార్డ్లో డబ్బులు లేకపోయినా పంచాయతీలు డబ్బులు లేకపోయినా మన వైపు నుంచి చేస్తా ఉన్నాం. తప్పకుండా మీ గ్రామం నుంచి కూడా తీసుకురండి. ఇప్పుడు వర్షాలు వచ్చినాయని చెప్పి ఆపాము. వర్షాల్లో పంపిస్తుంటే సార్ ఇప్పుడు ఎక్కడ పని చేసుకోం మేము, ఏ వెహికల్స్ పంపించినా అని చెప్పి వద్దంటున్నారని చెప్పి ఆపాము. కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత జనవరి నుంచి మళ్ళీ మొదలు పెడతాము. మీ ప్రపోజల్ మీ గ్రామం నుంచి ఏదైతే ఉన్నాయో, ఎన్ని రోడ్లు అయితే ఉన్నాయో అది తీసుకొచ్చి, మీ గ్రామమే కాదు మీ మండలంలో ఏ ఏ ఉన్నాయో పొలాలకు వెళ్ళే రోడ్లు అది తీసుకొచ్చి వచ్చే ఉంది. తప్పకుండా అది పూర్తి చేస్తాం. కానీ దీనిలో మొత్తం నేనే చేయాలంటే అవ్వదు, మీరు ఒక చేయాలి, నేను ఒక చేయాలి, రెండు చేయగలిగితేనే అవుతుంది. ఎందుకంటే మీరు కూడా మీకు ఉపయోగమే. మీరు చూస్తూ ఉన్నారు కౌలు పెరుగుద్ది, మీరు ఖర్చు పెట్టే దాంట్లో కౌలుకే ఒక మొదటి పంటకే మొత్తం వస్తాయి కౌలుకి ఇచ్చే దాంట్లోనే. సో అంతగా ఎక్కువగా ఖర్చు కూడా అవ్వదు నాకు తెలిసి. కాబట్టి మీరు కూడా ఒక అడుగు చేయండి, తప్పకుండా మన వైపు కూడా వేద్దాం. ఇవి రెండు కూడా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇటువంటి మంచి కార్యక్రమానికి పిలిచారు. పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా, భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరికి కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా మంచిగా సక్సెస్ఫుల్గా చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మొన్న ఎలక్షన్లో గెలిచామంటే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేస్తాం. ప్రతి కూటమిలో ఉన్న 3 పార్టీలు కూడా కలిసి పనిచేస్తేనే అటువంటి అద్భుతమైన మెజారిటీ వచ్చింది, మంచిగా గెలవడం జరిగింది. అది గుర్తు పెట్టుకొని మొన్న ఎలక్షన్ ముందైతే ఎలాగైతే అందరిని కలుపుకొని వెళ్ళామో ఈ రోజు కూడా అదే కలుపుకొని వెళ్ళే ప్రయత్నం మీరందరూ చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
Hello, thank you sir. ఎన్నో కార్యక్రమాలు అన్నప్పటికీ కూడా వారి వంతు సహాయ సహకారాలు అందజేస్తూ మన కమిటీ వారు, గ్రామ పెద్దలు ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమాలకు చేసినందుకు కమిటీ సభ్యుల్ని సత్కరిస్తున్నారు గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా.
రామాయణంలో రాక్షస సంతతిని అంతం చేసి రామరాజ్యాన్ని స్థాపించడం కోసం మరి అప్పుడు ఆంజనేయ స్వామి ఏ విధంగా కష్టపడ్డాడో అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని పరిపాలించిన దుర్మార్గుల్ని, ముస్కరుల్ని, రాక్షసుల్ని అంతమొందించి మరలా మన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు మన పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం అదే స్థాయిలో కష్టపడి మన రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడ్డారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని,
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని కూడా
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి
Okay sir.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని సమీకరించి మరి పవన్ కళ్యాణ్ గారు పడ్డ కష్టాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పుకోవడం ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో మనం వచ్చామని చెప్పుకోవడం ఈ సందర్భంగా రాష్ట్రం అంతా తెలుసు. మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేస్తుందని చెప్పి, అలాగే స్థానిక సంస్థల్లో కానీ, పదవుల పంపకాల్లో కానీ, అలాగే ప్రభుత్వ పథకాల్లో కానీ మరి కూటమి ప్రభుత్వం జన సైనికులకి కాపు నాయకులు ఒక కాపు కాసినందుకు మీ అందరికీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి దానికి మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా తప్పకుండా ప్రయత్నిస్తారని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆరో రౌండ్ 1200 అడుగులు, ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
జనసేన పార్టీ సమన్వయకర్త.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా